హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కోటి సోమవారం అంటే ఏమిటి, కోటి సోమవారం ఎప్పుడు వస్తుంది, కోటి సోమవారం యొక్క విశిష్టత, కోటి సోమవార పూజ చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుంది, కోటి సోమవార పూజ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లాగా వస్తాయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున సోమవారము శ్రవణ నక్షత్రము రెండూ కలిసి వస్తే ఆ రోజుని కోటి సోమవారము అని పిలుస్తామండి. ఇది ఇలా శ్రవణ నక్షత్రము సోమవారము రెండు కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుందన్నమాట. కానీ ఈ సంవత్సరం 2024 సంవత్సరం నవంబరు 9వ తారీఖున శ్రవణ నక్షత్రము శనివారం వచ్చిందండి. శ్రవణ నక్షత్రము అంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం అండి. అలాగే వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ఇష్టం కదా. ఈ 2024 సంవత్సరం నవంబర్ 9వ తేదీన శ్రవణ నక్షత్రము శనివారంతో కలిపి వచ్చిందండి. ఈ రోజునే మనం కోటి సోమవారం పూజ అని జరుపుకుంటామన్నమాట. ఈ కోటి సోమవారం పూజ చేసినందువలన ఎలాంటి ఫలితం కలుగుతుంది అంటే, ఆ రోజు మనము ఏ పని చేసినా కూడా కోటి రెట్లు చేసిన పుణ్యఫలం అనేది లభిస్తుంది. మనం ఒక్క దీపం వెలిగించామనుకోండి, కోటి దీపాలు వెలిగించిన ఫలితం లభిస్తుందన్నమాట. ఆ రోజు ఏ పూజ చేసినా కూడా మనకి కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున అటు శివకేశవులు ఇద్దరికీ చాలా ఇష్టమైన రోజండి. అటు ఆ ఈశ్వరుని అనుగ్రహానికి, ఇటు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి ఇద్దరికీ కూడా ఇలా ఈ శ్రవణ నక్షత్రం రోజున మనం వెంకటేశ్వర స్వామిని పూజించినందువలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా మనము పాత్రులవుతామండి. ఇంతటి విశిష్టమైన కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున మనము ఎలా పూజ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా తెల్లవారుజామునే లేచి తలారా స్నానం చేయాలండి. వీలైన వాళ్ళు ఆ రోజంతా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండటానికి ఆరోగ్యం సహకరించని వాళ్ళు మామూలుగా పూజ చేసుకోండి. ఇలాగా మనం తెల్లవారుజామునే మనం తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటాం కదండి. కార్తీక దామోదర పూజ చేసుకునే వాళ్ళు కార్తీక దామోదరుని పూజ తులసమ్మ దగ్గర దీపాలు అవి పెట్టుకున్న తర్వాత మన పూజా మందిరం దగ్గరకు వచ్చి మనము ఆ రోజు డైలీ అయితే ఎలా ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళు అభిషేకం చేసుకుంటాం కదండి, అలాగే ఆ శివలింగానికి పంచామృతాలతోటి అభిషేకం చేసుకోండి. నేను ఇక్కడ ఇంతకు ముందు వీడియోలో పంచామృతాలతోటి అభిషేకం చూపించానని ఇక్కడ ఈ వీడియోలో చూపించట్లేదండి. ముందుగా మనం ఆ శివునికి పంచామృతాలతోటి అభిషేకం చేసుకొని షోడశోపచార పూజ చేసుకున్న తరువాత మనము ఇప్పుడు ఆ వెంకటేశ్వర స్వామిని ఆ లక్ష్మీదేవి సమేతంగా ఎలా పూజించుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. స్వామివారి జన్మ నక్షత్రము అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. అందుకని ఆ రోజున మనం ఏం చేస్తే ఆ లక్ష్మీదేవి కరుణ మన మీద ఉంటుందో అలా చూద్దామండి. స్వామివారికి పిండి దీపాలంటే చాలా ఇష్టం కదా. ఇలా ఈరోజు శనివారంతో కూడిన శ్రవణ నక్షత్రం రోజున మనము ఈ పిండి దీపాలు వెలిగించుకోవాలి. అలాగే అమ్మవారికి లక్ష్మీదేవికి ఉసిరి దీపాలంటే చాలా ఇష్టం అన్నమాట. అలాగా అమ్మవారికి ఇష్టమైన ఉసిరి దీపాలు వెలిగించుకుంటే స్వామివారి కరుణ ఉంటుంది. అలాగే స్వామివారికి ఇష్టమైన పిండి దీపాలు వెలిగించుకోవడం వలన అమ్మవారి కరుణ అనేది మన మీద ఉంటుందన్నమాట. ఇలా ఆ ఇద్దరికి ఇష్టమైన దీపాలు ఈరోజు మనం వెలిగించుకుంటున్నాం అన్నమాట. ముందుగా శివలింగానికి అభిషేకాదులు నిర్వహించుకున్న తర్వాత ఇలాగా బియ్య పిండిలో కొంచెం ఆవు నెయ్యి, ఆవు పాలు వేసి ఇలా ప్రమిదల్లాగా చేసుకోవాలి. 7 ప్రమిదలు చేసుకోవాలండి. స్వామివారికి 7 ప్రమిదలు అంటే ఇష్టం అన్నమాట. ఈ పిండి దీపాలు 7 చేసుకోవాలి. చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. అలాగే మనం ఈ ఉసిరి దీపాలను వెలిగించుకోవడం కోసం కూడా ఇంతకు ముందు ఈ ఉసిరి దీపం ఎలా వెలిగించుకోవాలి అనేది ఒక వీడియో చేశానండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి కరుణ కోసమని మనం ఈ ఉసిరి దీపం వెలిగించుకుంటున్నాం అన్నమాట. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద గంధము, కుంకుమ, బొట్లు పెట్టుకున్న తర్వాత మనం ఏవైనా పిండి దీపాలు కానీ ఇలా వెలిగించుకున్నప్పుడు ఈ ఉసిరి దీపం తులసమ్మ దగ్గర ఉసిరి దీపం వెలిగించుకున్నప్పుడు మనం కింద బియ్యం పోసాం కదండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి కదా మనం వెలిగిస్తుంది, అందుకని చెప్పేసి 3 గుప్పెళ్ళు ఈ ప్లేటు మీద 2 తమలపాకులు ఉంచి ఆ తమలపాకుల మీద 3 గుప్పెళ్ళు కళ్ళు ఉప్పు పోసుకోవాలండి. కళ్ళు ఉప్పు పోసుకొని దాని మీద పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము వేసుకొని దాని మీద మనము ఈ 7 పిండి ప్రమిదలు కాక ఇంకొక 2 పిండి ప్రమిదలు ఎక్స్ట్రా చేసుకోవాలి. కళ్ళు ఉప్పు మీద ఈ పిండి ప్రమిదలు పెట్టేసి దాని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉసిరి దీపాలు అనేవి పెట్టుకోవాలండి. ఈ పిండి ప్రమిదల్లో కానీ మనము ఇలా ఉసిరి దీపాలకు కానీ కుంది ఒత్తులు వాడుకుంటామన్నమాట. ఆవు నేతిలో నానబెట్టిన కుంది ఒత్తులు అయితే బాగుంటాయండి. ఈ పిండి దీపాలకు కానీ ఉసిరి దీపాలకు కానీ ఆవు నెయ్యి వాడండి. ఆవు నెయ్యి అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారు లోక సంచారానికి వచ్చినప్పుడు కూడా గోశాలకు వెళ్ళారు కదండి, అందుకని ఆవు నెయ్యి అంటే అమ్మవారికి చాలా ఇష్టము.
ఈ పిండి దీపాలు, ఉసిరి దీపాలు రెండు కూడా రెడీ చేసుకున్న తర్వాత స్వామి అమ్మవార్లకు షోడశోపచార పూజ చేసుకుందామండి. పుష్పాలు వచ్చేసరికి మన దగ్గర ఉన్న పుష్పాలు ఏ ఉంటే అవి పెట్టుకోవచ్చండి. మన దగ్గర ఏ రకం పుష్పాలు దొరికితే ఆ రకం పువ్వులు వాడండి స్వామివారికిను అమ్మవారికి. అలాగే ఈ దీపాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత షోడశోపచార పూజ కూడా చేసుకున్న తర్వాత ముందుగా మనం ఈ పిండి దీపాలు వెలిగించుకుంటామండి. స్వామివారికి నమస్కారం చేసుకొని పిండి దీపాలు వెలిగించుకుంటాము. ఈ పిండి దీపాలు, ఉసిరి దీపాలు రెండు కూడా వెలిగించుకుంటాము. పిండి దీపాలు వెలిగించుకున్న తర్వాత స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ పిండి దీపాల దగ్గర అక్షంతలతోటి పూజ చేస్తామండి. ఈ వెలిగించుకున్న పిండి దీపాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము అవి మనం వేస్తామన్నమాట. అలాగే అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలు వేస్తాము. ఇంకా అమ్మవారి లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ మనం ఈ ఉసిరి దీపాల దగ్గర కూడా అక్షంతలు వేస్తూ చదువుకుంటాము. ఈ దీపాలు వెలిగించాం కదండి, ఉసిరి దీపాల దగ్గర కూడా మనము పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటామన్నమాట. ఇంకా ఈ పూజలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనం ఇక్కడ చదువుకోవాల్సింది ఏంటి అంటే, ఇలా ఈ ఉసిరి దీపాలు, పిండి దీపాలు వెలిగేటప్పుడు కనకధార స్తోత్రం చదువుకోవాలండి. మనము ఈ ఒక్క రోజు మనం ఒక్కసారి కనకధార స్తోత్రం చదువుకుంటే కోటి సార్లు కనకధార చదివినంత పుణ్యం అనేది మనకి లభిస్తుందన్నమాట. అందుకని ఇంతటి పవిత్రమైన ఈ శ్రవణ నక్షత్రం రోజు ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోండి. ఒకవేళ నెల రోజులు, కొంతమందికి నెల రోజులు చేసుకోవడానికి అవకాశం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఈ ఒక్కరోజు చేసుకున్నా కూడా చాలా ఫలితం అనేది ఉంటుందండి. వీలైన వాళ్ళు ఉపవాసం ఉండండి. తెల్లవారుజామునే లేచి ఇలాగా ఆ ఈశ్వరునికి అభిషేకం చేసుకుని ఇలా పిండి దీపాలు, ఉసిరి దీపాలు వెలిగించుకొని స్వామికి అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని అమ్మవారికి కనకధార స్తోత్రం చదువుకోండి. ఇంట్లో పూజ అయిన తర్వాత మనము శివాలయానికి అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళండి, తప్పకుండా వెళ్ళండి. వెళ్ళి ఆ గుడిలో ఒక్క దీపమైనా పెట్టండి. ఒక్క దీపం పెట్టినా కూడా కోటి దీపాలు పెట్టిన వాళ్ళం అవుతాం కదండి. అలాగే అవకాశం ఉన్నవాళ్ళు ఉసిరికాయ దానం ఇవ్వండి, దీపదానం కానీ స్వయంపాక దానం కానీ ఇలా గుడిలో దీపాలు పెట్టడం కానీ ఈరోజు మనం ఎంత చేసినా కూడా దానికి కోటి రెట్లు వస్తుందన్నమాట ఫలితం అనేది. వీలైతే నదీ స్నానం చేయండి. ఇలాగా మనకి అవకాశం ఉన్నంత వరకు ఏదో ఒక దానం అనేది ఇవ్వడము. ఒకవేళ మేము ఏమీ ఇవ్వలేము అనుకున్న వాళ్ళు గుడిలో ఒక్క దీపాన్నైనా కూడా వెలిగించండి. మనం ఇంట్లో పూజ చేసుకున్నా కూడా శివాలయంలో కానీ అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి వీలైతే రెండు గుళ్ళకి వెళ్ళండి ఈ రోజున. ఇలా మనం ఇంట్లో ఏంటంటే ఆవు పాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తామన్నమాట. ఆవు పాలంటే అమ్మవారికి చాలా ఇష్టము. గోశాలలో ఉన్నారని చెప్పాను కదండి, అందుకని ఆవు పాలు నైవేద్యంగా సమర్పించి ఇక్కడ నేను హారతిస్తున్నాను అనమాట. ఇంతటితోటి ఈ పూజ పూర్తయిందనమాట. ఇంకా గుడికి మాత్రం కంపల్సరిగా వెళ్ళి ఒక్క దీపమైనా వెలిగించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా సరే మీకు వీలైనంత దానం అనేది ఈరోజు చేస్తే చాలా మంచిది. ఈ ఒక్కరోజు పూజ చేయడం వలన కార్తీక మాసం అంతా చేయకపోయినా ఈ ఒక్కరోజు చేసినా చాలండి మనకి. అటు శివునికి ఇటు విష్ణువునికి ఇద్దరికీ చాలా ఇష్టమైన రోజు అన్నమాట. ఈ శ్రవణ నక్షత్రము శనివారం కలిసి వచ్చిన రోజున మనం లక్ష్మీదేవికి ఉసిరి దీపాలు వెలిగించడం వలన, ఈ పిండి దీపాలు స్వామివారికి వెలిగించడం వలన ఆ లక్ష్మీదేవి కరుణ కృపా కటాక్షాలు కూడా మన మీద ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.